దేశవ్యాప్తంగా ఈ మూడు రకాల బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న ఈ అకౌంట్లు అనేవి క్లోజ్ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. రిజర్వ్ బ్యాంక్ అయితే గజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ప్రతి ఒక్కరూ కూడా మీ మూడు అకౌంట్లు ఏదో ఒక అకౌంట్ అయితే మీ దగ్గర ఉండొచ్చు. సో అవి ఉండబోవు, అవైతే ఒకసారి చూద్దాం. ఇక కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల లక్షలాది బ్యాంక్ అకౌంట్లు అయితే మూతపడే అవకాశం ఉంది. కొత్త సంవత్సరంలో మీ బ్యాంక్ అకౌంట్ అనేది మూసివేయబడిందా లేదా ఉందో, మీ లిస్టులో ఈ పేరు అనేది ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుందని RBI చెప్పింది. ఇక బ్యాంకు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందని చూస్తే, జనవరి 1, 2025 నుంచి బ్యాంకింగ్ మార్గదర్శకాల్లో కొన్ని మార్పులు చేయాలని RBI నిర్ణయించింది. దీని ప్రకారం మూడు రకాల బ్యాంకు ఖాతాలను క్లోజ్ చేయనున్నాయి. ఈ నిర్ణయం బ్యాంకింగ్ లావాదేవీలను సురక్షితం మరియు పారదర్శకం మరియు సమర్థవంతంగా నిర్వహించగలదని మరియు బ్యాంకు ఖాతా హ్యాకింగ్ సంఘటనలను నిరోధించగలదని RBI అయితే విశ్వాసం వ్యక్తం చేసింది. బ్యాంకింగ్ రంగంలో డిజిటలైజేషన్ మరియు ఆధునీకరణను ప్రోత్సహించడానికి ఈ మార్గదర్శకాలను అయితే రూపొందించారు, అంటే రెగ్యులేషన్స్ అయితే తీసుకొచ్చారు. ఈ నిబంధనల యొక్క ముఖ్య ఉద్దేశం బ్యాంకింగ్ వ్యవస్థలో లాసెస్ మరియు లోపాలకు సంబంధించి తగ్గించడం, దీంతోపాటు వినియోగదారులకు మెరుగైన సేవలను అందించడం కోసం, వారి ప్రయోజనాలను కాపాడడం కోసం ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ రోల్ని అయితే తీసుకుంటుంది. మూడు రకాల బ్యాంక్ ఖాతాలు అయితే మూసివేస్తున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే తెలిపింది. సో అసలు ఈ ఖాతాలు ఏంటి అనేది, ఆ రూల్స్ ఏంటి, నియమాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ముందుగా మూడు రకాల ఖాతాలు ఏవైతున్నాయో వాటి గురించి ఒకసారి చూస్తే, మొదటిది Dormant ఖాతా అనమాట. 2 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు మీరు ఎటువంటి లావాదేవీ ట్రాన్సాక్షన్స్ అనేవి ఒక రూపాయి వేయడం కానీ ఒక రూపాయి తీయడం కానీ జరగని ఖాతాలు ఏవైతే ఉంటాయో అది కూడా 2 సంవత్సరాల పాటు అటువంటి ఖాతాలనైతే మనకి బ్యాంకర్లకు ఒక మంచి అవకాశం హ్యాకర్లకి. సో కాబట్టి హ్యాకర్లు కస్టమర్లను మోసం చేయడానికి లేదా బ్యాంకు ఖాతాను మోసం చేయడానికి ఇటువంటి ఖాతాలను అయితే ఉపయోగిస్తూ ఉంటారు. సో ఈ అకౌంట్స్ని అయితే క్లోజ్ చేయబోతుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక నెక్స్ట్ చూస్తే ఇన్యాక్టివ్ అకౌంట్స్ అనమాట. ఇన్యాక్టివ్ అకౌంట్స్ అంటే ఒక సంవత్సరం పాటు ఆ అకౌంట్లో ఎటువంటి డబ్బులు వేయడం కానీ తీయడం కానీ జరగకుండా ఉన్నట్లయితే ఆ అకౌంట్లను కూడా మూసివేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే చెప్తూ ఉంది. సో ఇక జీరో బ్యాలెన్స్ అకౌంట్స్, ఇది మూడో ఖాతా అనమాట. చాలామంది డిపాజిట్ చేయకుండా జీరో బ్యాలెన్స్ ఉన్న ఖాతాలను కూడా మెయింటైన్ చేయకుండా ఉంటారు కదా. సో అటువంటి వాటిని కూడా క్లోజ్ చేయాలని చూస్తుంది. ఈ నిర్ణయం తీసుకోవడం యొక్క ముఖ్య లక్ష్యం ఆర్థిక నష్టాన్ని తగ్గించడం, డిజిటల్ బ్యాంకింగ్ వినియోగాన్ని పెంచడం, కేవైసీని బలోపేతం చేయడం, కస్టమర్ల గుర్తింపు మరియు నియంత్రణకు సంబంధించిన కస్టమర్లకు మరియు బ్యాంకుల మోసాలు నిరోధించడం కోసం తీసుకొస్తున్నారనమాట. అదేంది జీరో అకౌంట్ బ్యాలెన్స్ క్లోజ్ అవ్వదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో మీరు ఒక రూపాయి వేయడం తీయడం చేస్తూ ఉంటే క్లోజ్ అవ్వదు, వేయకుండా అలాగే వదిలేసి తీయకుండా అలాగే వదిలేస్తే మాత్రం క్లోజ్ చేస్తారనమాట.
ఇప్పుడు క్లోజ్ అయినాయి అకౌంట్స్ అనేవి క్లోజ్ అయినాయి, మరి తర్వాత ఏం చేయాలి అని చాలామంది ఎలా యాక్టివ్ చేసుకోవాలని చూస్తుంటారు. సింపుల్గా ఏం లేదు, మీ ఖాతా ఎక్కడైతే ఉందో అక్కడ ఆ బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళండి. అక్కడ మీకు ఒక కేవైసీ ఫామ్ అయితే ఇస్తారు. సో మీరు డార్మెంట్ అకౌంట్ కానీ మరియు ఏవైతే రెండో కేటగిరీకి సంబంధించి అకౌంట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా మనకి ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా మీరు కేవైసీ అనేది క్లోజ్ అయి ఉంటుంది కాబట్టి వెంటనే మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకొని మీ యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు ఈ ప్రక్రియ అయితే తీసి పూర్తి చేయవచ్చు. మీ బ్యాంకు ఖాతా తెరిచి ఉందని నిర్ధారించుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఇస్తారు. మీకు మెసేజ్ రూపంలో ఒక సందేశం కూడా వస్తుంది. బ్యాంకులోనే వాళ్ళు మీ అకౌంట్ యాక్టివేట్ అయిందని చెప్తారు. సో అప్పటి నుంచి మీరు మళ్ళీ ఆ అకౌంట్ని అయితే వాడుకోవచ్చు అనమాట. ఆఫ్లైన్ బ్యాంకింగ్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు త్వరగా వెళ్ళి ఒకసారి అయితే మీ బ్యాంకుల్లో ఒకసారి అడిగి తెలుసుకోండి. ఎవరైతే 2 సంవత్సరాలు, సంవత్సరం నుంచి అకౌంట్లో డబ్బులు వేయకుండా ఉంటారో